Pawan Kalyan సనాతన ధర్మాన్ని నేను పాటిస్తాను, హిందూ ధర్మం అంటే నాకు చాలా గౌరవం అని ఆయన సనాతన ధర్మం పట్ల ఆయన మాట్లాడే మాటలకు ఈరోజు ఒక వీడియో ప్రజలందరికీ కూడా చూపించాలి. ఎందుకంటే ఇదేనా సనాతన ధర్మం అని పవన్ కళ్యాణ్ను వీడియో ద్వారా ప్రశ్నించబోతున్నాం. సనాతన ధర్మం అంటే ఏంటి? మీరు పాటించే సనాతన ధర్మం ఏంటి? మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి పాటించే సనాతన ధర్మం ఎలాంటిది? పదే పదే కూడా క్రిస్టియన్ అనే జగన్మోహన్ రెడ్డిని అవహేళన చేస్తుంటారు. హిందూ ధర్మాన్ని ఆయన ఎంత గౌరవిస్తాడో, మీరు ఎలా గౌరవిస్తారు హిందూ ధర్మాన్ని కానీ హిందూ సాంప్రదాయాలను కానీ ఈ వీడియో ద్వారా చూపించబోతున్నాం. మన గొంతు ప్రజల్లోకి వెళ్ళాలి. రాజకీయ నాయకులు చేస్తున్న తప్పులను ప్రజలందరూ చూడాలంటే మీరు వీడియో లైక్ చేయాలి. ఎక్కువ లైక్లు కొడితే ప్రజల్లోకి ఎక్కువ వెళ్ళగలుగుతుంది. మీకు తెలిసిన వాళ్ళందరికీ కూడా వీడియో షేర్ చేయాల్సిందిగా కోరుతూ ఒక్కసారి ఈ వీడియో ప్రతి ఒక్కరూ చూడాలని, Pawan Kalyan సనాతన ధర్మం ఏంటో, ఆయన పాటిస్తున్న నియమాలు ఏంటో ఒకసారి చూసిన తర్వాత మళ్ళీ విశ్లేషించుకుందాం. చూశారుగా, సనాతన ధర్మం సనాతన ధర్మం అని చెప్పుకునే Pawan Kalyan Venkateswara Swamy విగ్రహం తీసుకుంటున్నప్పుడు ఆయన షూలు వేసుకుని ఉన్నాడు. షూలేసుకుని విగ్రహం తీసుకోకూడదు అనే కనీసం మర్యాద, కనీసం విజ్ఞానం కూడా లేని Pawan Kalyan సనాతన ధర్మాన్ని ఎలా పాటిస్తున్నాడో మీరే ప్రతి ఒక్కరూ కూడా గమనించాలి. ఎందుకంటే ప్రశ్నించడం ముఖ్యం కాదు, ప్రశ్నించేవాడు పాటించాలి. ఎదుటి వాళ్ళకి వేలెత్తి చూపించేవాడు తను ఆచరించాలి. జగన్మోహన్ రెడ్డి విగ్రహాన్ని తీసుకుంటున్నాడు, చెప్పులు వదిలేసి విగ్రహాన్ని భక్తితో తీసుకుంటూ ఆయన ఎలా తీసుకుంటున్నాడు, Pawan Kalyan ఎలా తీసుకుంటున్నాడు? మొన్న మోడీ గారు కర్నూలుకు వచ్చినప్పుడు కూడా సేమ్ ఇదే సిచ్యువేషన్, గతంలో కూడా సేమ్ ఇదే సిచ్యువేషన్, చంద్రబాబు నాయుడు కూడా సేమ్ సిచ్యువేషన్. షూలతోనే విగ్రహాలను తీసుకుంటారు, ప్రసాదాలు తీసుకునేస్తారు. షూలు ఉంటాయి, షూలు గడి ఇప్పరు. కానీ జగన్మోహన్ రెడ్డి ప్రసాదం తీసుకోవాలన్నా కానీ చెప్పులు తీసేసి, ఆయన వేసుకునేది షూలు కాదు, చెప్పులు వేసుకుంటాడు. చెప్పులు తీసేసి మరి ప్రసాదం తీసుకుని కళ్ళకు అద్దుకుని ప్రసాదాన్ని తింటాడు జగన్మోహన్ రెడ్డి. మరి ఎవరికి హిందూ ధర్మం పట్ల ఆచారం పట్ల ఎవరికి ప్రేమాభిమానాలు ఉన్నాయి, ఎవరు పాటిస్తున్నారు, ప్రజలు మీరే అర్థం చేసుకోవాలి. మీకు తెలియాలనే నేను ఈ వీడియో చూపించాను. తెలుసుకోండి ఎవరు ఏంటి అన్నది. రాజకీయ నాయకుల గురించి బాగా తెలుసుకోండి. మాటలు మాట్లాడటం గొప్ప కాదు, ఆచరించటం ముఖ్యం. మాటలు మాట్లాడేవాడు ఎప్పుడూ ఆచరించడు. ఎదుటి వాళ్ళని వేలెత్తి చూపించేవాడు ఎప్పుడూ కూడా తాను ఆచరణలో పెట్టడు. అదే Pawan Kalyan కు వైఎస్ జగన్మోహన్ రెడ్డికి ఉన్న తేడా. జగన్మోహన్ రెడ్డి చేసింది చెప్పుకోడు, కానీ చంద్రబాబు నాయుడు, Pawan Kalyan చేయనాటివి కూడా గొప్పగా ప్రచారం చేసుకుంటారు. ఇప్పటి వరకు ఒక్క హామీ కూడా నెరవేర్చింది లేదు, రోడ్లేసింది లేదు, విద్య వైద్యం పూర్తిగా సర్వనాశనం అయిపోయినాయి రాష్ట్రంలో, శాంతి భద్రతలు పూర్తిగా సర్వనాశనం అయిపోయినాయి రాష్ట్రంలో, శాంతి భద్రతలు లేనే లేవు, అభివృద్ధి లేదు. కానీ ప్రచారం మాత్రం గొప్పగా చేసుకుంటున్నారు. అదే సనాతన ధర్మాన్ని ఎవరు పాటిస్తున్నారు, ఎవరు పాటించట్లేదు. జగన్మోహన్ రెడ్డిపై పదే పదే కూడా క్రిస్టియన్ అని చెప్పేసి Pawan Kalyan ఎలా అవహేళన చేస్తుంటాడు, తిరుమల లడ్డూపై ఎలా దుష్ప్రచారం చేశారు, ఎటువంటి ఆధారాలు లేకపోయినప్పటికీ నిరూపించలేదు. ఇంకో 10 సంవత్సరాలు కూడా వీళ్ళు జగన్మోహన్ రెడ్డి తప్పు చేశాడని నిరూపించలేరు. ఎందుకంటే న్యాయస్థానాలు ఉన్నాయి కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా న్యాయస్థానాల ద్వారా అయినా న్యాయం జరుగుతూ ఉంది. అధికారాన్ని అడ్డం పెట్టుకుని ఆరోపణలు చేసేయచ్చు అనుకుంటే వీళ్ళదే రాజ్యం అయిపోతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఎవరు ఏంటి అనేది తెలుసుకోవాలనే ఈ వీడియో. కాబట్టి మీరే మీ అభిప్రాయాలను కామెంట్ల రూపంలో తెలియజేయాల్సిందిగా కోరుతున్నాను.